Hi, welcome to S ten news. So మనం ఆల్రెడీ ప్రెగ్నెన్సీ పార్ట్ వన్ అని ఒక కన్ఫర్మేషన్ వీడియో అనేది మనం తీసామండి. సో దాంట్లోనే ఇది సెకండ్ పార్ట్ అనమాట. సో కంటిన్యూషన్ ఉంటుందని చెప్పాను కదా, అప్ టు నైన్ మంత్స్ వరకు మనకి ఇది కంటిన్యూషన్ పార్ట్ ఉంటుంది. సో ఇప్పటివరకు చూడలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి వీడియోని, watch full and and bell ఐకాన్ని క్లిక్ చేయండి. సో మనకి వచ్చేసి ఇప్పుడు మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అంటే ఫోర్ వీక్స్ అవుతుంది, one month literally four weeks అండి. So four weeks two days after four weeks తర్వాత బేబీ యొక్క హైట్ అండ్ are centimetres, ఏ సెంటీమీటర్స్లో ఉంటుంది బేబీ సైజ్ అనమాట, సైజ్ ఏ సెంటీమీటర్స్లో ఉంటుంది అండ్ ఆ బేబీ యొక్క వెయిట్ ఎంత ఉంటుంది అని కనుక మనం తెలుసుకున్నట్లయితే బేబీ సైజ్ వచ్చేసి జీరో పాయింట్ టూ సెంటీమీటర్స్ ఉంటుందండి. లిటరల్లీ నువ్వు గింజ అంత ఉంటుంది అనుకుంటా సైజు. అండ్ బేబీ యొక్క హైట్ వచ్చేసి zero point two centimetres and zero point two grams weight ఉంటుంది. సో మనం ఇక్కడ నుంచి తీసుకుంటే కనుక ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఎటువంటి ఫుడ్ అవాయిడ్ చేయాలి అంటే కనుక ఆల్మోస్ట్లీ మనం జంక్ ఫుడ్ కానీ కూల్ డ్రింక్స్ కానీ అవాయిడ్ చేస్తూనే ఉండాలి ఎండింగ్ వరకు కూడా. కూలింగ్ సెక్షన్ అనేది మనకి లోపలికి వెళ్ళడం వల్ల బేబీ అనేది కూల్ అయిపోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఫాస్ట్గా జరగదు. సో అలా జరగకపోవడం వల్ల రప్చర్ అవ్వడం అనేది జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి డెలిషియస్ ఫుడ్ అనేది కాకుండా ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ ఎక్కువ తీసుకోవడం, స్టార్చ్ ఉన్న ఫుడ్ తీసుకోవడం, విటమిన్స్ ఉన్న ఫుడ్ తీసుకోవడం చాలా మంచిది. బాడీ అనేది డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకుంటుంది. సో మన బాడీ మళ్ళీ హైడ్రేట్ అవ్వాలంటే వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. వాటర్ టేక్ అనేది మనం ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. టైం లిమిట్ మెయింటైన్ చేస్తూ తీసుకుంటే కనుక మనం మంచి రిజల్ట్ చూస్తాము బేబీలో. అండ్ ఈ స్టేజ్ నుంచి బేబీకి ఏమవుతుందంటే హార్ట్ అనేది ఫస్ట్ స్టేజ్ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది చిన్నగా. అంటే మనకి కనిపించిన మైక్రో ఆర్గానిజమ్స్ ఎంత మనకి కంటికి కనిపించిన ఆర్గానిజమ్స్ ఎట్లా ఉంటాయో సేమ్ ఒక బేబీ కూడా స్పెసిఫైడ్గా అలానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి వాళ్ళలో నెర్వ్స్ స్టార్ట్ అవ్వడం, అంటే నెర్వ్స్ స్టార్ట్ అవ్వడం, మొదలు మొదలవడం, పెరగడానికి కారణాలు అవ్వడం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి హార్ట్లో చాంబర్స్ ఏర్పడడం, చా హార్ట్ స్టార్ట్ అవ్వడం, దాని యొక్క బీటింగ్ అనేది స్టార్ట్ అవ్వడం. నెక్స్ట్ వచ్చేసి మనకి మజిల్స్ స్టార్ట్ అవ్వడం, వాళ్ళ liver, kidney, so so almost organs అని కానీ పార్ట్స్ అని కానీ టోటల్గా బాడీలో ఏవైతే ఉన్నాయో అన్నీ స్టార్ట్ అవ్వడం ఫస్ట్ నుంచి సిస్టమ్ అనేది జరుగుతూ ఉంటుంది. But slowly one by one one by one one by one process జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఈ ప్రాసెస్ కనుక మనం మంచిగా జరగాలి అంటే కనుక ఫుడ్ టేక్ అనేది మనం చాలా మంచిగా తీసుకోవాలి. మంచి ఫుడ్ తీసుకుంటే కనుక కంపల్సరీ ఈ ప్రాసెస్ అనేది మనకి మంచిగా జరుగుతుంది. ఇప్పుడు కనుక మనం కేరింగ్ ఏం తీసుకోవాలి, ఎక్సర్సైజ్ ఏ టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేయాలి అంటే కనుక డైలీ మార్నింగ్ ఒక టెన్ మినిట్స్ వాకింగ్ అనేది మనకి బెటర్, అండ్ ఈవినింగ్ ఒక టెన్ మినిట్స్ వాకింగ్ అనేది బెటర్. అండ్ ఎక్కువ పరుగు పెట్టడాలు అంటే ఫాస్ట్ వాకింగ్ అనేది చేయకూడదు. లిటరలీ నార్మల్గా నార్మల్ బేస్ మీద మనం బ్యాలెన్స్ అయ్యి ఉండాలి. సో మనకి ఇందులో థర్డ్ త్రీ ట్రిమిస్టర్స్ అని ఉంటాయండి. First trimester, second trimester, third trimester అని మూడు ట్రిమిస్టర్స్ ఉంటాయి. సో మనకి ఇది క్యాలిక్యులేషన్ బట్టి ఎలా ఉంటుందంటే one to three months, three to four months, three to six months or six to nine months, ఇట్లా త్రీ సెమిస్టర్స్ ఉంటాయి. మనకి వన్ టు త్రీ మంత్స్ వరకు ఫస్ట్ ట్రిమిస్టర్లోకి వస్తారనమాట. And two to sorry three to six months వరకు వచ్చేసి సెకండ్ ట్రిమిస్టర్లోకి వెళ్తారు. And six to nine months వరకు థర్డ్ ట్రిమిస్టర్లోకి వెళ్తారు. సో మనం ఫస్ట్ ట్రిమిస్టర్లో కనుక చూసుకున్నట్లయితే అంటే one to three three months లోపు మిడిల్లో ఉన్న వాళ్ళు మాత్రం వెరీ కేర్ఫుల్ అనేది కొంచెం మనం రెస్ట్రిక్షన్స్ అనేవి ఉంటాయి మనకి, కొన్ని కేర్ఫుల్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ఉంటాయి. సో అట్లాంటివి కనుక మనం ఫాలో అయితే ఈ త్రీ మంత్స్ మనం బ్యాలెన్స్ చేస్తూ నీట్గా మనం ముందుకు వెళ్ళొచ్చు. ఓకే, మనం ఏ ఫుడ్ తీసుకోవాలంటే కనుక ఫస్ట్ ట్రిమిస్టర్ ఎర్లీ మార్నింగ్ మనం ఒక లెమన్ హనీ వాటర్ తీసుకోవాలి ఫస్ట్ అనేది. నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి కనుక మనం క్యారెట్ జ్యూస్ కానీ బీట్రూట్ జ్యూస్ కానీ, లేదా దానికి సపరేట్గా తాగలేము అనుకున్న వాళ్ళు స్ప్రౌట్స్ అంటే నానబెట్టిన మొలకలు వచ్చిన గింజలు ఉంటాయి కదా, స్ప్రౌట్స్ అంటాం వాటిని. సో ఆ చిరుధాన్యాలు కానీ తీసుకున్నప్పుడు మనకి బాడీలో ప్రోటీన్ లెవెల్స్ అనేవి చాలా పెరుగుతాయి. సో అవి బేబీకి హెల్త్కి చాలా మంచిది కూడా. సో అలా తీసుకోవాలి. అది తీసుకున్న ఒక మళ్ళీ ఒక లెవెన్ మ్యాక్సిమం లెవెన్ లోపు ఒక టిఫిన్ చేస్తాం, ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేస్తాం మనం. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఆఫ్టర్ కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక లిటరలీ వన్ అవర్ గ్యాప్ ఉండాలి. ఏదైనా ఫుడ్ టేకింగ్ చేసినప్పుడు one hour one hour gap తీసుకుని కనుక మనం ఫుడ్ తీసుకున్నట్లయితే కనుక మనకి డైజెస్టివ్ సిస్టంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. మెయిన్లీ గ్యాస్ అనేది మనకి ఫామ్ అవ్వదు. సో అలా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఎర్లీగా లంచ్ అనేది చేయడం వల్ల డైజెషన్ బాగుంటుంది. లంచ్ చేసిన తర్వాత ఏదైనా స్వీట్ తినడం కానీ లేకపోతే ఆ జ్యూస్ తీసుకోవడం కానీ చేయడం వల్ల ఫుడ్ అనేది బాగా డైజెస్ట్ అవుతుంది. అండ్ మళ్ళీ మళ్ళీ త్రీ ఓ క్లాక్ త్రీ ఆ టైంకి కనుక మనం మళ్ళీ వేరే ఫుడ్ ఏదైనా తీసుకోవడం, స్నాక్ ఐటమ్ తీసుకోవడం మంచిది. దానికన్నా సలాడ్స్ లాంటివి తినడం ఇంకా మంచిదండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఈవినింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లేకపోతే లంచ్ కానీ చేసేవాళ్ళు లంచ్ చేయొచ్చు, బ్రేక్ఫాస్ట్ చేసేవాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు. అండ్ బ్రేక్ఫాస్ట్ ఆఫ్టర్ తర్వాత ఒక గ్లాస్ పాలలో కనుక మనం డేట్స్, మనకి ఖర్జూరం అంటాం డేట్స్ అంటే కనుక ఆ డేట్స్ అనేవి పాలలో నానబెట్టుకుని మనం ఆ పాలలో కలుపుకుని కనుక గ్రేవీలా చేసుకుని కలుపుకుని తాగినా సరే మన బాడీ వెయిట్ అనేది గెయిన్ అవుతుంది. సో మనం వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల లోపల బేబీ వెయిట్ కూడా గెయిన్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో మనం ఏ ఫుడ్ అయితే తీసుకుంటామో బేబీ కూడా అదే ఫుడ్ని రిసీవ్ చేసుకుంటుంది. సో ఈ ప్రాసెస్ కనుక జరగాలంటే ఫస్ట్ మన ఫుడ్ టేకింగ్ అనేది చాలా బాగుండాలి. అప్పుడే బేబీ గ్రోత్ అనేది కూడా మనకి చాలా బాగుంటుందండి. So this part be continued on third. ఈ పార్ట్ ఇంకా థర్డ్ పార్ట్లో కంటిన్యూషన్ అవుతుంది. కాబట్టి మీరు చూస్తూనే ఉండండి. Watch the full and video. Videos చూసిన వాళ్ళందరూ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మాకు కూడా ఒక ఎనర్జీ లెవెల్ అనేది పెరుగుతుంది.